హాయ్ ఫ్రెండ్స్, మనం ఎప్పుడూ రొటీన్గా చేసే గుత్తి వంకాయ కూరలా కాకుండా కొంచెం స్పెషల్గా ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం గుత్తి వంకాయ కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాం. ముందుగా లేతగా ఉండే పావు కిలో వంకాయలు మరియు వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు, పచ్చి శనగపప్పు, సన్నగా తరిగిన కొబ్బరి, ధనియాలు, లవంగాలు, అల్లం వెల్లుల్లి, ఎండుమిర్చి. మీరు తినే కారాన్ని బట్టి మీరు ఎండుమిర్చి ఎన్ని తీసుకోవాలనేది మీరు తీసుకోవచ్చు. సన్నగా తరిగిన టమాటా ముక్కలు, కొత్తిమీర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నీటిలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండలు పెట్టుకొని అందులో ధనియాలు వేసుకొని చక్కగా వేగనివ్వాలి. అందులోనే మనం లవంగాలు కూడా వేసుకోవాలి. ధనియాలు లవంగాలు చక్కగా వేగిన తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా చక్కగా వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇందులోనే మనం కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే కొబ్బరి ముక్కలు నల్లగా మాడిపోతాయి. అందుకని మనం సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత వీటన్నింటినీ కూడా ఒక ప్లేట్లో సపరేట్గా తీసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బాండల్లో పచ్చి శనగపప్పుని వేసుకొని దోరగా వేపించుకోవాలి. పచ్చి శనగపప్పు వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పుని వీటన్నిటిని కలిపి ఎండుమిర్చి వాటితో కలిపి చల్లారనివ్వాలి. ఈ మొత్తం మిశ్రమం చల్లారిన తర్వాత దాన్ని మిక్సీలో వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం బాండల్లో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, అందులోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మూడింటిని కూడా చక్కగా కలుపుకొని మెత్తగా మగ్గనివ్వాలి. చూసారు కదా, టమాటాలు, పచ్చిమిర్చి మరియు ఉల్లిపాయలు చక్కగా మగ్గాయి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి మొత్తం మిశ్రమాన్ని మనం మిక్సీలో వేసి మెత్తగా పౌడర్లా చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని మనం చక్కగా వంకాయలన్నిటికీ కూడా పట్టించాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా. తర్వాత మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలను కూడా మిక్సీలో వేసి మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని అందులోనే మనం ఆవాలు, మినప్పప్పు మరియు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అందులోనే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయల పేస్ట్ని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కలుపుకోవాలి.
చూసారు కదా, మనకి ఆయిల్ మొత్తం కూడా పైకి వచ్చేయాలన్నమాట. అప్పటి వరకు మనం సిమ్లో పెట్టుకొని నీట్గా కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం వంకాయల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇందులోనే మనం తగినంత ఉప్పు వేసుకొని కొన్ని వాటర్ పోసి చక్కగా వంకాయలన్నింటినీ కూడా మనం మగ్గనివ్వాలి. వంకాయలు అయితే చక్కగా మగ్గిపోయాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఇందులో ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇందులోనే మనం కొంచెం పసుపు వేసుకోవాలి మరియు కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా చక్కగా కలుపుకొని వంకాయలు మెత్తగా మగ్గే వరకు దీన్ని నీట్గా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో దీన్ని కలుపుతూ ఉండాలి. వంకాయలు అయితే మెత్తగా మగ్గాయి. ఇప్పుడు మనం ఇందులో చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని నీట్గా కలుపుకోవాలి. సో అంతేనండి, ఎంతో రుచికరమైన ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు దీన్ని బౌల్లో తీసుకొని అందరికీ సర్వ్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.